Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్ సూపర్గా ఉండబోతుంది. మరి కావాలని నర్మద రాగానే భాగ్యం పుండు మీద కారం చల్లినట్టు తను నిజంగానే లంచం తీసుకుని దొరికిపోయిందని, కానీ తప్పించుకుని బయటకు వచ్చిందని చెప్పి సూటిపోటి మాటలు అంటోందా? ఒక్కసారిగా భద్రకాళిలో విరుచుకుపడ్డ నర్మద. మరి రామరాజు నర్మదకి సపోర్ట్ చేశాడా? చేయాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మరి వల్లి భయపడిపోతూ ఉంటుంది. ఎక్కడ ప్రేమ నర్మద ఇద్దరూ తన మీద అటాక్ చేస్తారో, తను చేసినవన్నీ మరి బయటపడిపోతే తనకి ఈ ఇంట్లో నుంచి గెంటేస్తారేమోనని దుప్పటి కప్పుకుని ముసుగులో అలా ఇంకా అనుకుంటుందో లేదో కత్తి పట్టుకుని వస్తుంది ప్రేమ. ఏంటి వల్లక్క, ఏంటి నువ్వేదో తప్పు చేస్తున్నావు కదా అని చెప్పి అడుగుతుంది. సిసి, నేను తప్పు చేయడం ఏంటి, నేనేం చేశాను అనగానే, నువ్వు చేశావు, నీ ముఖమే చెప్తుంది, నీ ముఖంలో ఎన్ని రకాల అర్థాలు తెలుస్తున్నాయో. అయినా నువ్వు ఇన్నాళ్ళు వలిలాగా లేవు, ఇప్పుడు ప్రతిదానికి భయపడుతున్నావు. అంటే మాకు తెలియకుండా ఈ కుటుంబంలో నువ్వేదో చేస్తున్నావు అని చెప్పేసి అడుగుతుంది ప్రేమ. అబ్బే నేనేం చేయలేదు ప్రేమ, నన్ను నమ్ము, నేను ఒట్టి అమాయకురాలిని, నాకేం తెలీదు, అంతా మా అమ్మే చేస్తుంది అనగానే, ఏంటి వల్లక్క ఏం మాట్లాడావు అనగానే, తుతు నేనేం మాట్లాడలేదు ప్రేమ, ముందు ఆ కత్తి తీసేయమ్మా, నీకు దండం పెడతాను అని చెప్పేసి అంటుంది. నేను తీసేయాలంటే కొన్ని నిజాలు చెప్పాలి అని చెప్పేసి అడుగుతుంది. నిజాలా? ఇప్పుడు చెప్పేవన్నీ నిజాలే ప్రేమ అని చెప్పేసి అనగానే, కాదు, నువ్వు గత కొన్ని రోజుల నుంచి అమూల్య చుట్టూ తిరుగుతున్నావు, అమూల్యకి ఏదో చెప్తున్నావు, అమూల్య మీద ఏదో ప్రయోగిస్తున్నావని నాకు తెలిసింది. అలాగే నర్మదక్క సస్పెండ్ అవ్వటం, పోలీసుల విషయంలో లంచం తీసుకునేటట్టుగా దొరికిందని చెప్పిన విషయంలో నీ ప్రమేయం ఏదో ఉందని నాకు బాగా గాఢంగా అనిపిస్తుంది. అలాంటిదేదన్నా జరిగి ఉంటే నిన్ను నర్మదక్క వదిలినా నేను వదలను అని చెప్పేసి కత్తి పట్టుకుని వెనకాల పరుగులు తీపిస్తూ ఉంటుంది. అమ్మో నన్ను రక్షించండి రక్షించండి అని గావు కేకలు పెడుతూ ఉంటుంది మరి వల్లి. ఇప్పుడు ఇంకా కత్తి పక్కన పడేసి చెయ్యి పెట్టి పైకెత్తి కొట్టబోతుంది. ప్లీజ్ ప్రేమ, నేనేమి అలాంటి దాన్ని కాదు, నన్ను నమ్మమ్మా అని చెప్పేసి కాళ్ళ వేళ్ళ పెట్టి బతిమలాడుతుంది. ఇంకా అదే సమయంలో అందరూ ఎవరికి వాళ్ళు బయటికి రావడంతో నర్మదా ప్రేమ ఇంకా ప్రేమ సైలెంట్ అయిపోతుంది, తన రూమ్కి వెళ్ళిపోతుంది. ఇంకా ఇది ఇలా ఉండగా, అమ్మో బతికిపోయాను, లేకపోతే ఇవాళ నా కొంప కొల్లేరైపోయేది. అయినా మా అమ్ముందే, నాకు కాపాడమని చెప్తే నన్ను మొత్తానికి బయటకు వేసేసినట్టుగా చేస్తుంది అని చెప్పేసి, అయినా ఏం చేయలేము అని చెప్పేసి అనుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మరి పొద్దుట ఇంకా తెల్లవారక ముందు పాపం వేదవతి కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. నిజంగా నేను ఒకప్పుడు నా కోడళ్ళని చిన్నపిల్లల కింద అనుకునేదాన్ని. కానీ వాళ్ళిద్దరూ ఎంత ఎదిగిపోయారంటే నా గుండెల్లో నిండిపోయారు. అసలు నా దృష్టిలో ప్రేమ చాలా చిన్నపిల్ల కింద లెక్క. అలాంటి ప్రేమ ఈ కుటుంబం కోసం, ముఖ్యంగా నా భర్త పరువు కోసం ఎంతగా ఆలోచించి ఎంతగా పాకులాడింది. నిజంగా ఇలాంటి కోడళ్ళ కదా నేను కోరుకున్నది. నేను ఏరుకోరి రామరాజు గారిని చేసుకున్న తర్వాత నా కొడుకులు కూడా ప్రేమ పెళ్ళిళ్ళు చేసుకున్నారు. వాళ్ళకి ఎలాంటి భార్యలు వస్తారో, వాళ్ళ వలన ఇంటికి ఎన్ని కష్టాలు వస్తాయో, అందరూ మనసులు ఒకలాగా ఉండవని చెప్పి ఎంతగానో అనుకున్నాను. కానీ నా మనసుకి దగ్గరగా నాకు నచ్చే విధంగా నా ఇంటిని మరి కంటికి రెప్పలా కాపాడే ఇద్దరు కోడళ్ళు రావటం నా అదృష్టమే. వల్లి కొంచెం అటు ఇటుగా ఉంటుంది కానీ నర్మదా ప్రేమ ప్రాణానికి ప్రాణం, మాటకి మాట, చేదోడు వాదోడుగా నిజంగా కుటుంబం కోసం ప్రాణం ఇస్తారు. ఇలాంటి వాళ్ళు దొరకడం ఈ రోజుల్లో మరి కుటుంబానికి అదృష్టమే కదా అని చెప్పి కంట్లో నుంచి ఆనంద బాష్పాలు వచ్చేస్తూ ఉంటాయి. నిజంగా అప్పుడే మంచినీళ్ళ కోసం రామరాజు లేస్తాడు. ఇంకా బుజ్జమ్మ బుజ్జమ్మ అనేసరికి పక్కన బుజ్జమ్మ ఉండదు. ఏంటి బుజ్జమ్మ ఎక్కడికి వెళ్ళిందని చెప్పి చూస్తే ఇంకా బెడ్రూమ్కి కొంచెం ముందుకు వచ్చి కూర్చుని కన్నీళ్ళు పెట్టుకోవడం చూసి, బుజ్జమ్మ ఏడుస్తున్నావా, ఏమైంది, మీ అన్నయ్యని అరెస్ట్ చేశారని బాధపడుతున్నావా అని చెప్పి అడుగుతాడు. చచ్చా కాదండి, మరి నువ్వు ఎప్పుడూ లేంది ఇలా ఒంటరిగా వచ్చి బాధపడుతున్నావు, నీకే కష్టం వచ్చినా నాతో చెప్పుకుంటావు, నేను చెప్పే మనోధైర్యానికి నీకు సంతోషంగా ఉంటుంది. ఇప్పుడు మరి నాకు చెప్పకుండా ఎందుకు బాధపడుతున్నావు అనగానే, నేను బాధపడట్లేదండి, అబద్ధం చెప్పకు, నీ మనసు నీ ముఖం చూస్తుంటే తెలుస్తుంది. నిజమే నేను బాధపడటం వాస్తవమే, కానీ కన్నీళ్ళు బాధతో వచ్చినవి కాదండి, ఆనంద బాష్పాలండి అని చెప్పి అంటుంది. ఆనంద బాష్పాలా, ఏంటి సంతోషం అని చెప్పి అనగానే, ఇంకేం లేదండి, నాకు ప్రేమ, నర్మద, వల్లి ఇంత మంచి కోడలు వచ్చారానని నాకే పట్టలేనంత సంతోషంగా అనిపించిందండి అని చెప్పి అనగానే, అవును అవును బుజ్జమ్మ, నేను ఎప్పుడు బయటపడలేదు కానీ నిజంగా నర్మద విషయంలో నేను పని మీద రామచంద్రపురం వెళ్ళినప్పుడు టీవీలో నేను చూశాను. చూస్తే గుండె తరుక్కుపోయింది. నిజంగా నర్మద మీద ఎవరో కావాలనే కుట్ర చేస్తున్నారని నాకు అర్థమైంది. ఎందుకంటే నర్మదని పెళ్ళైన 8 నెలల నుంచి చూస్తున్నాను. తను చాలా మంచి అమ్మాయి, కుటుంబం కోసమే కొన్ని విషయాలు నిర్ణయాలు తీసుకుంటూ ఉంటుంది. తను లంచం తీసుకుంటుందని నేను అసలు అనుకోను. అలాంటి అమ్మాయిని కావాలని కేసులు ఇరికించారు, ఎవరై ఉంటారా అని చెప్పి ఊరెళ్ళాక తెలుసుకుందాం అనుకున్నాను. కానీ తనకు తనే కష్టపడి తన చేతులతో తనే మొత్తానికి కేసు నుంచి బయటపడింది. మన కుటుంబానికి పేరు తెచ్చింది. అలాగే ప్రేమ కూడా వాళ్ళిద్దరూ ఎప్పుడూ కూడా సపోర్టివ్గానే ఉంటారు అని చెప్పేసి అంటాడు. ఇంకా ఇదిలా ఉండగా, అవును బుజ్జమ్మ, ఏంటి ఆనందరావు బావగారు భాగ్యం చెల్లెమ్మ ఇక్కడున్నారేంటి అని చెప్పి అడుగుతాడు. అయ్యో చెప్పడమే మర్చిపోయాను, వాళ్ళు మీకోసమే వచ్చారండి. మీరు ఊర్లో లేరని సంగతి తెలిసి మీరు వచ్చేంత వరకు ఉంటానన్నారు. కానీ ఈ గొడవల్లో పడి మర్చిపోయాను. పాపం ఏమనుకున్నారో ఏంటో, వాళ్ళకి ఏదన్నా అవసరం వచ్చినట్టుంది అని చెప్పేసి అనగానే, అయ్యో అవసరమా, ఏంటి అవసరం అని చెప్పేసి అంటాడు రామరాజు. రేపు పొద్దుట మాట్లాడితే తెలుస్తుందండి అని చెప్పేసి అనగానే, సరే సరే నాకు కొంచెం పనుంది అని చెప్పేసి, అయినా ఇంత తొందరగా లేచావేంటి, నువ్వు కూడా పడుకో అని చెప్పేసి అంటాడు. లేదండి ఇంకా నాకు నిద్ర రాదు, వంటింట్లో కొంచెం పనుంది వెళ్ళి చేసుకుంటాను, మీరు కాసేపు పడుకోండి, నేను కాఫీ తీసుకొచ్చి ఇస్తాను అని చెప్పేసి అంటుంది. సరే అని చెప్పేసి రామరాజు రెస్ట్ తీసుకుంటాడు. ఇంకా వేదవతి వంటింట్లోకి వెళ్ళిపోతుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ప్రేమ చాలాసేపు అలాగే పడుకుని ఉంటుంది. తనకి వాళ్ళ నాన్నని అరెస్ట్ చేసి తీసుకెళ్ళటం గుండెల్లో బాధగానే ఉంటుంది. కానీ తప్పు చేసిన వాళ్ళకి శిక్ష తప్పదు, తప్పు చేయని వాళ్ళు ఎందుకు శిక్ష పడాలి? నాన్న నా మీద కోపం పెట్టుకున్నా, ఉక్రోషం పెంచుకున్నా నా మనస్సాక్షికి నేను మంచి చేశాను అనిపిస్తుంది. నేను ఎవరికీ సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు, నాన్న తప్పు చేశారు కాబట్టి పోలీసులు అరెస్ట్ చేశారు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మరి విశ్వ తర్వాత భద్రావతి కలిపి లాయర్కి డబ్బులు ఇచ్చి మరి సేనాపతిని ఎలాగైనా సరే 24 గంటల లోపల వదిలేయాలని చెప్పేసి మరి చెప్తుంది కదా. ఇంకా తన మీద పెద్దగా ఆధారాలు కనిపించకపోయేసరికి ఏదో రకంగా బెయిల్ మీద లాయర్ వెళ్ళి సేనాపతిని విడిపించి తీసుకొస్తాడు. ఇంకా సేనాపతి బయటకు వచ్చిన తర్వాత విర్రవీగిపోతూ ఉంటాడు.
చూస్తా, వాళ్ళంతు చూస్తా. నేను ఏ పాపం చెయ్యకపోయినా నన్ను కేసులో ఇరికించి కావాలనే ఆ రామరాజు ఆడుతున్న నాటకం ఇది. కొలగొడతా, మొత్తం కుటుంబాన్ని నాశనం చేస్తా అనుకుంటూ బయటికి వస్తాడు. ఇంకా బయటికి రాగానే భద్రావతి విశ్వ ఇద్దరు, నాన్న ఏంటో నాన్న నువ్వు కనీసం 4 గంటలు లేకపోయేసరికి 4 సంవత్సరాల్లా అనిపించింది, చాలా బాధేసింది, నువ్వు అరెస్ట్ అవ్వడం ఏంటా నానని. ఒక్కోసారి జరిగిద్దిరా, అదిగో మన ఇంటికి పట్టిన ఓ పెద్ద దరిద్రంగా ఆడాడు ఆ రామరాజుగాడు, ఎప్పుడు పోతాడో అప్పుడు మనం ప్రశాంతంగా బతకగలుగుతాం అని చెప్పి అనగానే అన్నీ ఇంటికెళ్ళా మాట్లాడుకుందాం పద తమ్ముడు అని చెప్పేసి ఇంకింటికి బయలుదేరిపోయి వెళ్ళిపోతారు. ఇంకా ఇది ఇలా ఉండగా అమూల్య కాలేజ్కి బ్యాగ్ సర్దుకుంటూ ఉంటుంది. ఇంకా బ్యాగ్ సర్దుకుంటూ తనకి విశ్వ I love you చెప్పిన విషయం గుర్తుకొస్తుంది. అయినా ఈ బండోడు పోయి పోయి నాకు I love you చెప్పాడు, అసలు ఆ ఇంటికి ఈ ఇంటికి అసలు బంధుత్వం ఉందా? పద్దాక నువ్వు నా మేనత్త కూతురివి అంటాడు. కానీ వాళ్ళ నాన్న మా వదినలని మమ్మల్ని టార్గెట్ చేసి మాట్లాడతాడు. అసలు ఈ విశ్వ ఏమో నేనంటే ఇష్టం అని చెప్తాడు. అసలు ఏం జరుగుతుంది, అసలు ఏంటి, అసలు నాకేం అర్థం కావట్లేదు అని చెప్పేసి అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటే అప్పుడే వల్లి వస్తుంది. అమూల్య కాలేజ్కి వెళ్తున్నావా? అమూల్య కాలేజ్కి వెళ్తున్నావా అంటే ఏంటి వదిన, కాలేజ్కి వెళ్తున్నాను, దాంట్లో నువ్వు అన్నిసార్లు అడగాల్సిందేముంది? అబ్బే అదేం లేదు అని చెప్పేసి అంటుంది. నీకు విషయం చెప్తాను విను అనంగానే ఏంటది? నువ్వు పొరపాటును కూడా మీ నాన్నకి ఈ విషయం చెప్పకు, ఆ విశ్వ నీకు ప్రపోజ్ చేశాడన్న విషయం అనంగానే ఇప్పుడు చెప్తే ఇంకేమైనా ఉందా? నాన్న వెళ్ళి వెంటనే వాళ్ళ ఫ్యామిలీ మీదకి వెళ్తాడు, అందుకే నేను చెప్పను వదినా, నువ్వు కూడా చెప్పకు అని చెప్పేసి అంటుంది. చెప్పనంటే చెప్పను అని చెప్పి అనగానే అప్పుడే అక్కడికి ప్రేమ వస్తూ ఉంటుంది. అస్ బాబోయ్ వచ్చేస్తుంది వచ్చేస్తుంది, ఏంటి వదిన ఎవరు వచ్చేస్తున్నారు? ప్రేమ వదిన రానివా వదిన, ఏమైంది అనగానే చూసావా అమూల్య నీకు పర్వాలేదు కానీ నీతో మాట్లాడితే ప్రేమ అస్సలు ఊరుకోవట్లేదు, నన్ను చాలా టార్చర్ చేస్తుంది, అస్ బాబోయ్ నేను వెళ్ళిపోతాను అనుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా వెంటనే ప్రేమ కూడా వెళ్తుంది. ఏంటి వల్లి అక్క, ఏంటి చెప్పొద్దంటున్నావు, మీ నాన్నతో చెప్తే గొడవలు అయిపోతాయి అంటున్నావు, ఏంటది అని చెప్పి అడుగుతుంది. చూసావా ప్రేమ, నేను అసలు ఆ మాటే అనలేదు, నీకు ఎలా వినిపించిందమ్మా అనగానే అవునా, అసలు ఆ మాట వాడలేదా నువ్వు అని చెప్పేసి అంటుంది. అమ్మ తోడు అసలు వాడలేదేను అని చెప్పానంగానే ఇది ఎంతటికైనా ఎలాంటి అబద్ధమైనా బుకాయించేసిద్ది. దీని స్వార్థం కోసం వాళ్ళ అమ్మ మీదే ఒట్టేస్తుంది. దీన్ని ఇప్పుడు వదిలేయాలి, ఇంకోసారి పట్టుకోవాలి అని చెప్పేసి అనుకుంటుంది ప్రేమ. ఇంకా ఇదిలా ఉండగా అక్కడ దూరం నుంచి బయట నుంచి ఎదురు చూస్తూ ఉంటాడు విశ్వ. ఇంకా విశ్వ తదేకంగా అమూల్య వంకే చూస్తూ, అమూల్య ఎప్పుడైతే బ్యాగ్ సర్దుకుని కాలేజీకి వెళ్తుందానని ఎదురు చూస్తూ తన వెనకాలే వెళ్ళాలని చూస్తూ ఉంటాడు విశ్వ. ఇంకా అదే సమయంలో ఈ వల్లి కూడా సైగ చేస్తూ ఉంటుంది. ఇదంతా గమనించిన ప్రేమ ఎలాగైనా విశ్వ అన్నయ్యకి వార్నింగ్ ఇవ్వాలి, అప్పుడే ఈ ఇంటి మీద వాడి కన్ను లేకుండా ఉంటుంది అని చెప్పేసి అనుకుంటూ ఇంకా స్పీడ్గా బయటకు వస్తుంది. ఇంకా అక్కడ తత్తరపాటుగా విశ్వ అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. ఏంట్రా ఇక్కడేం చేస్తున్నావు? అదేంటే అలా మాట్లాడుతావు? నాన్నని అరెస్ట్ చేసేశారు కదా, తీసుకొస్తున్నాను. ఏంటి నాన్న అరెస్ట్ నుంచి తీసుకొస్తున్నావా? నాన్న ఎలా వస్తాడు బయటికి అనగానే, అవును ఎలా వస్తాడో నువ్వే చూద్దు కానీ 2 గంటల్లో నాన్నగారు ఇక్కడ ఉంటారు అని చెప్పేసి అనగానే, మీ ఏడుపేద మీరు ఏడవండి, కానీ ఈ ఇంటి మీద నీ చూపు పడకూడదు, కనీసం తొంగి చూసి కూడా చూడకూడదు, చూసావంటే మాత్రం ఊరుకోను. అయినా ఈ మధ్యనేంట్రా ఎక్కడ చూసినా అమూల్య అమూల్య వెనకాలే కనిపిస్తున్నావు, అమూల్యకి నీకు ఏంటి సంబంధం? ఇంకోసారి అమూల్యతో మాట్లాడినట్టు కానీ అమూల్యని పలకరించినట్టు కానీ చేసావో మర్యాదగా ఉండదు అనగానే ఒక నవ్వు నవ్వుతాడు విశ్వ. ఇంకా అలా వార్నింగ్ ఇచ్చి లోపలికి వచ్చేస్తుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మధ్యాహ్నం అవుతుంది. ఇంకా 11ంటికి నర్మదా ఆఫీస్కి వెళ్ళాలి కదా, ఇంకా ఆఫీస్కి వెళ్ళడానికి కోసం అని చెప్పి రెడీ అవుతూ ఉంటుంది. ఇంకా అప్పుడే సాగర్ కూడా రైస్ మిల్కి వెళ్ళడు, కొంచెం లేటుగా వస్తానని చెప్తాడు. ఇంకా అందుకని ఆ రోజున రామరాజు కూడా లేటుగా వెళ్దామని చెప్పి ఇంటి దగ్గరే ఉంటారు. ఇంకా సాగరు my dear darling అని చెప్పేసి నర్మదకి వెనకాలే వచ్చి ఇలా హాగ్ చేసుకుంటాడు. ఏంటి ఈ మధ్యన భర్తని పట్టించుకోవడమే మానేశావు అని చెప్పి అనగానే, ఏం చేయాలి, పట్టించుకోవడం అంటే ఏంటి అని చెప్పేసి అంటుంది. అంటే నేను రైస్ మిల్కి వెళ్తున్నానా లేదా, రైస్ మిల్కి వెళ్తే అక్కడికి ఫోన్ చేసేవానివి, మళ్ళా భోజనం చేసావా అని అడిగేదానివి, ఇవేమీ లేవు కదా అని చెప్పి అనగానే, చూస్తున్నారు కదండి 2 రోజులు ఎలాంటి టెన్షన్ పడ్డాను అని చెప్పేసి అనగానే, చూశాను కాబట్టి ఊరుకున్నాను శ్రీమతి గారు అని చెప్పేసి అనగానే, ఇప్పుడు మిమ్మల్ని మీరు ఒక్కరే వెళ్ళొద్దు, మిమ్మల్ని నేను డ్రాప్ చేస్తాను. అయ్య బాబోయ్ మీ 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 నాన్నగారు వచ్చేసారు అని చెప్పి అనగానే, నాన్నగారి దగ్గర నేను పర్మిషన్ తీసుకుంటాగా, నిన్ను నేను డ్రాప్ చేస్తాను సరేనా అని చెప్పేసి అంటాడు. సరే అయితే ఆఫీస్కి కొంచెం లేటుగా వస్తానని చెప్పు అని చెప్పి అనగానే సరే అని చెప్పేసి ఆఫీస్కి కాల్ చేసి ఒక 1 అవర్ లేట్గా వస్తానని చెప్పి అంటుంది నర్మద. ఇంకా నర్మద వంటింట్లో నుంచి బయటకు వస్తుంది. అక్కడ భాగ్యం నించుని ఉంటుంది. ఏంటి పిన్ని గారు మీరు ఇక్కడ ఉన్నారేంటి అని చెప్పి అనగానే, చెప్పమ్మా ఎక్కడుండాలి, ఎక్కడ కూర్చోవాలి, ఇక్కడ కూర్చోకూడదా, తప్పు చేశానా, లేకపోతే నేనేమన్నా బయట లంచాలు తీసుకుని దొరికిపోయి డబ్బులు ఇచ్చి మేనేజ్ చేస్తున్నానా, ఇక్కడ నుంచున్నావేంటని ప్రశ్నిస్తున్నావు? అసలు మీకేమైనా బుద్ధుందా, ఏం మాట్లాడుతున్నారు, నేనేం అడిగాను, ఏంటండి పిన్ని గారు ఇక్కడి నుంచున్నారు అన్నా, దానికి మీరు నేను లంచం తీసుకున్నానని, లంచం తీసుకున్న కేసులో బుక్ అయ్యి డబ్బులు ఇచ్చి మరీ నేను వాళ్ళ దగ్గర నుంచి నిర్దోషిలాగా బయటకు వచ్చానని చెప్పి మాట్లాడుతున్నారేంటి? అసలు ఏమనుకుంటున్నారు మీరు? అసలు మీకు ఈ ఇంట్లో ఉండే స్థానమే లేదు, గెట్ అవుట్ అని చెప్పేసి అరుస్తుంది. ఆ మాటకి వెంటనే అక్కడికి రామరాజు వస్తాడు. ఏంటమ్మా ఏం జరిగింది అని చెప్పేసి అనుకుంటూ, చూసారా మామయ్య, ఎక్కడ ఎవరిని ఎలా ఉంచాలో అలానే ఉంచాలి, కావాలని చెప్పి మనం వాళ్ళని నెత్తిన పెట్టుకుంటామని చూస్తే వాళ్ళ కుక్క బుద్ధినే చూపిస్తారు అని చెప్పేసి అంటుంది నర్మద. ఏంటమ్మా ఎందుకంతంత మాటలు, ఏమైంది? అవునే నర్మదా ఏమైందే అనగానే, చూసారా చూసారా అన్నయ్య గారు, కనీసం మీ రెండో కోళ్ళకి నేను మీ పెద్ద కోళ్ళ తల్లినని, ఆమెకి సొంత పిన్నినవుతానని కనీసం మర్యాద మంచి లేకుండా నన్ను గెట్ అవుట్ అని చెప్పేసి తిడుతుంది. అసలు ఏంటండి, మాకు తిండికి లేకొచ్చామా, కూటికి లేకొచ్చామా, ఏదో మీతో మాట్లాడదామని చెప్పి వచ్చాము. ఆ విషయానికి వస్తే ఇప్పటికిప్పుడు ఇంట్లో నుంచి గెంటేసేలాగా మాట్లాడుతుంది. ఏదో మేము కడుపుకి అన్నం తింటున్నాం కాబట్టి వీళ్ళు ఎంత మాట అన్నా కూడా ఇక్కడ నిలబడి మాట్లాడుతున్నాను. అదే ఇంకొకళ్ళు అయితే చీ తూ అని చెప్పేసి వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇదేంటి అన్నయ్య గారు మీ ఇంటికి వస్తే ఇలాగ మాట్లాడతారా? చూడమ్మా భాగ్యం, నువ్వు చెప్పిందంతా నిజమే. ఆ మాటకొస్తే నర్మదా చెప్పింది కూడా నిజమే. నర్మదా ఒక మాట తప్పు లేకుండా మాట్లాడదు. నిజంగా ఆ విషయంకి వస్తే నేను కూడా అదే మాట్లాడతాను. ఏంటి అన్నయ్య గారు అనగానే, అవునమ్మా అన్నయ్య గారు అన్నయ్య గారు అనే ముందు కుటుంబం కోసం కొంచెం ఆలోచించాలి. అయినా తను ఏ తప్పు చేయనప్పుడు పోలీసులు అరెస్ట్ చేశారన్నప్పుడు మీరు వల్లి ఏదేదో మాట్లాడారంట. అయినా తను కడిగిన ముత్యంలాగా బయటకు వచ్చా కూడా డబ్బులు ఇచ్చి తప్పించుకుందని మాట్లాడతావేంటమ్మా? మరి బుద్ధి లేకుండా నోటికి ఎంత వస్తే అంత మాట్లాడటమేనా? వయసు ఉన్నది కదా, అదుపులో పెట్టుకోవాలి నోటిని. తను ఎందుకు ఊరుకుంటుంది? మా ఇంట్లో ఉండి మమ్మల్నే మీరు దెబ్బి పొడిచినట్టు మాట్లాడితే మరి మేమేమనాలి? పిల్లకి పెళ్లి చేసినప్పుడేమో కోట్లు కోట్లు ఉన్నాయని చెప్పారు. ఇప్పుడు చూస్తేనేమో రోడ్డు మీద బజ్జీల బండి అవి అమ్ముతున్నారు. బజ్జీలు అమ్ముకోవడం వల్ల తప్పు కాదు, కానీ అసలు ముందు నుంచి మీ వ్యాపారం అదేనా, మీరు మోసం చేసి పెళ్లి చేశారా అని అనుమానాలు వస్తాయి కదా. అలా ఎప్పుడు మిమ్మల్ని గుచ్చుగుచ్చుగా మాట్లాడలేదే, మీరు వచ్చినప్పుడు విలువిస్తున్నారు, మిమ్మల్ని బాగా చూసుకుంటున్నారు, అవన్నీ మిమ్మల్ని నెత్తిన పెట్టి ఊరేగుతున్నారు. కానీ మీరు చిన్న విషయాన్ని పెద్ద విషయం చేసి ఓ పెద్ద అబండాన్ని నా కోడల మీద మోపాలనుకుంటున్నారు. చూస్తే ఎందుకు ఊరుకుంటామమ్మా అనగానే, తప్పైపోయింది అన్నయ్య గారు, నోటికలా వచ్చేసింది, ఏమనుకోకండి. అంటే బయట ప్రపంచం అలాగే ఉంది కదా అన్నయ్య గారు. ఇప్పుడు చూడండి, ఆ సేనాపతి గారు అరెస్ట్ అయ్యి వెళ్ళారు కదా, ఆయన వచ్చేసారంట. మరి డబ్బు ఏం కట్టకపోతే ఊరికనే వదిలేస్తారా? తప్పు చేసినట్టుగా క్లియర్గా నిర్ధారణ అయ్యింది. అయినా వచ్చేసాడంటే ఏంటి, ఎంత కట్టాడో పోలీసులకి. అలాగే నర్మద కూడా కట్టిందేమో అనుకున్నానండి అని చెప్పేసి సింపుల్గా చెప్తూ ఉంటుంది. ఇంకా నోరు ముయ్యండి అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు రామరాజు. ఇంకా ఇదిలా ఉండగా మరి నర్మద సాగర్ దగ్గరికి వెళ్తుంది. ఇంతలో ధీరజ్ క్యాబ్ డ్రైవ్ చేస్తాడు కదా, అక్కడ ఒక బ్యానర్ చూస్తాడు. ఆ బ్యానర్ దగ్గర మరి కానిస్టేబుల్ జాబ్స్కి నోటిఫికేషన్ అనేది పడుతుంది. దానికి సంబంధించిన క్లాసులు రేపు డిసెంబర్ 1 నుంచి మొదలు కాబోతున్నాయి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఈ నెంబర్కి కాల్ చేసి వివరాలు తెలుసుకుని ఆ కోర్సును నేర్చుకోగలరు అని చెప్పేసి ఇవ్వటంతో అక్కడికి వెళ్ళి మొత్తం ఆ బోర్డు అంతా చదివి ఆ బోర్డుని ఫోటో తీసుకుని మరి ఎలాగైనా సరే నర్మదకి కోచింగ్ ఇప్పించాలని చెప్పేసి అనుకుంటాడు ధీరజ్. కానీ ఇంట్లో ఈ గొడవలన్నీ చూస్తూ ఉంటే ఇప్పించగలనా లేదా, తను నేనే తీసుకెళ్ళాలి తీసుకురావాలి, అంత రిస్క్ చేయగలుగుతానా లేదా అని చెప్పేసి పదే పదే అనిపిస్తూ ఉంది. కానీ ఎలాగైనా సరే ప్రేమ కోరుకున్నట్టు ఆ ఉద్యోగం సాధించాలంటే కొంచెం కష్టపడాలి, కష్టపడితే నష్టం వచ్చేది ఏదీ లేదు అని చెప్పేసి అనుకుంటూ ఇంకా మొత్తం ఆ ఫోటో తీసుకుని గబాగబా బయలుదేరి ఎలాగైనా ప్రేమతో మాట్లాడాలని చెప్పేసి అనుకుంటాడు. ఇంకా ఇదిలా ఉండగా సాగర్ నర్మద ఇద్దరు కూడా ఆఫీస్కి బయలుదేరుతారు. బయలుదేరుతూ ఉంటే ఇంకా ఆఫీస్ రూట్ కాకుండా పక్క రూట్లోకి తీసుకెళ్తూ ఉంటాడు సాగర్. సాగర్ ఎక్కడికి తీసుకెళ్తున్నావు, నా ఆఫీస్ అటు కాదు కదా అనగానే, నీ ఆఫీస్ అటు కాదు, నీకు ఒక సర్ప్రైజ్ అని చెప్పేసి అంటాడు. ఇంకా సరే అని చెప్పి మాట్లాడుతూ ఉంటే కూడా మాట్లాడకుండా సైలెంట్గా డ్రైవ్ చేసుకుని ఇంకా నర్మదా వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి తీసుకెళ్తాడు. అక్కడ బండి ఆపంగానే ఒక్కసారిగా షాక్ అవుతుంది నర్మదా. సాగర్ మా ఇంటికి తీసుకొచ్చావా అనగానే, అవును, అని చెప్పేసి, నిజంగా నువ్వు అలా అరెస్ట్ అయినప్పటి నుంచి మీ అమ్మా నాన్న కూడా ఎంత బాధపడి ఉంటారు, ఎంత నలిగిపోయి ఉంటారు. కనీసం వాళ్ళు పాపం నీకు ఫోన్ చేసినా కలవని పరిస్థితి, మాకు చేయలేని పరిస్థితి. వాళ్ళు కూడా చాలాసేపు బాధపడే ఉంటారు. అందుకే కళ్ళారా మీ అమ్మ వాళ్ళతో చూసుకుని మాట్లాడుకుంటావని తీసుకొచ్చాను నర్మదా అనగానే, నువ్వు సూపరు నిన్ను అని చెప్పేసి ఇంకా చేయి తీసుకుని వెంటనే చేతి మీద కిస్ చేసి ఇంట్లోకి వెళ్ళి పరిగెత్తుకుంటూ డాడీ డాడీ అనుకుంటూ వెళ్తుంది. ఇంకా అక్కడే ఉన్న వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు కూడా చాలా హ్యాపీగా మరి నర్మదా వచ్చినందుకు హగ్ చేసుకుని ఇంకా చాలా ఇష్టంగా మాట్లాడుతూ ఉంటారు. మొత్తం ఇలా జరిగిందమ్మా అని చెప్పేసి అన్ని వివరాలుగా చెప్తూ ఉంటుంది. చెప్పిందంతా విన్న తల్లి, ఇప్పుడే నాన్నగారికి ట్యాబ్లెట్ వేశానమ్మా, ఆయన నిన్ను అలా చూశాక చాలా క్షోభపడ్డారు. మళ్ళా ఎక్కడ ఆయన హార్ట్ పేషెంట్ కదా, ఆయనకు ప్రాబ్లం వచ్చిద్దేమో అనుకున్నాను. కానీ నేను ప్రతి నిమిషానికి ఆయన గుండె ధైర్యం చెప్తూనే ఉన్నాను. మన కూతురు మీద అది అభాండం అండి, తనకి ఎటువంటి శిక్ష పడదు, తనే మళ్ళా ఒక మంచి పదవిలోకి వెళ్తుంది అని చెప్పేసి చెప్పడంతో ఇంకా మీ నాన్న కూడా కొంచెం ఇప్పుడే రిలాక్స్ అయ్యారమ్మా, నువ్వు రావటం చాలా సంతోషంగా ఉంది అని చెప్పేసి తీసుకువెళ్ళి వాళ్ళ నాన్నగారికి దగ్గర తీసుకువెళ్ళేసరికి ఇంకా వెంటనే కాళ్ళ మీద దండం పెట్టుకుని తనివి తీరా వాళ్ళ డాడీని చూసుకుంటుంది. ఇంకా ఆ తర్వాత నర్మద భోజనం చేసి వెళ్ళమ్మా అనగానే, లేదమ్మా ఆఫీస్కి వెళ్ళాలి, ఆఫీస్కి నేను కొంచెమే పర్మిషన్ అడిగి తీసుకున్నాను, మళ్ళా కావాలంటే రేపు ఎప్పుడైనా వస్తాను అని చెప్పేసి ఇంకా బయలుదేరిపోతుంది. ఇంకా ఆఫీస్కి సాగర్ తీసుకెళ్ళి తన్ని డ్రాప్ చేసి బాయ్ చెప్తూ ఇంకా రైస్ మిల్కి బయలుదేరి వెళ్ళిపోతాడు. ఇంకా ఇదిలా ఉండగా ధీరజ్ అప్పుడే మొత్తానికి కార్ డ్రైవ్ చేసుకుంటూ నెమ్మదిగా ఇంటికి చేరతాడు. చేరటంతోనే అక్కడ మరి ప్రేమ కనిపించి డల్గా కనిపించేసరికి ధీరజ్ వెళ్ళి వెళ్ళి ప్రేమ అని చెప్పేసి అనగానే, ఏమైందిరా ఎందుకంత గట్టిగా అరుస్తున్నావు, ఒకసారి నేను చూపించింది చూసి అప్పుడు మాట్లాడు అని చెప్పేసి అంటాడు. సరే చూపించు అని చెప్పి అనగానే మొబైల్లో మరి కానిస్టేబుల్స్ జాబ్స్ కోసం నోటిఫికేషను, వాటి వివరాలు, వాటి ట్రైనింగ్, వాళ్ళకి ఎక్కడెక్కడ ట్యూషన్స్ చెప్తారు, అన్ని వివరాలు దాంట్లో ఉంటాయి. అది చూపించి, చూసావా నీకు ఎంత మంచి గిఫ్టో అని చెప్పేసి అంటాడు. ఇంకా మరి ప్రేమ ధీరజ్ చెప్పినట్టుగా విని క్లాసులకి వెళ్ళడానికి మాట్లాడుతుందా? తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ వీడియో తెలుసుకుందాం. Thanks for watching.
Hi friends.